హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, నేను వచ్చేసరికి మా పాప కోసం అయితే ఒక చిన్న వస్తువు అయితే తీసుకున్నాను. అదైతే మీకైతే చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. అదేంటి అనేది అయితే ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, అదే ఈ బాక్సు. ఇది వచ్చేసరికి గోల్డ్ అనమాట, చిన్నది. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను, అది ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇది వచ్చేసరికి సిఎంఆర్లో తీసుకున్నాను, నెల్లూరులో. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి అర్థమయ్యే ఉంటుంది అందరికీ, బ్రాస్లెట్ అనమాట. ఇది వచ్చేసరికి మా పాప కోసం అయితే తీసుకున్నాను. తను ఎలాగో కాలేజీకి వెళ్తుంది కదా, ఇప్పుడైతే అవసరం అయితే ఉంటుందని అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని అయితే తీసి చూపిస్తాను. నాకు వచ్చేసరికి ఈ డిజైన్ అనేది బాగా నచ్చింది, అందుకోసం అయితే దీన్ని అయితే తీసుకున్నాం అనమాట. హెవీగా లేకుండా చాలా సింపుల్గా, లోపల డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు, ఫినిషింగ్ కూడా అయితే చాలా బాగుందనమాట. అందుకోసం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే చూపిస్తున్నాను, దగ్గరకైతే పెట్టి మరీను చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి మధ్యలో రౌండ్ షేప్లో అయితే ఇచ్చినారు, చుట్టూ వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చినాడు, చాలా చిన్నవి. మధ్యలో వచ్చేసరికి చిన్న హార్ట్ సింబల్ అయితే ఒకటి ఇచ్చినారు, అది ప్లెయిన్ గోల్డ్ అనమాట. చుట్టూ రెడ్ కలర్ అలాగే గ్రీన్ కలర్ స్టోన్స్ చాలా చిన్నవి. డిజైన్ అనేది మాత్రం చాలా బాగా నచ్చింది మాకు, అందుకనైతే దీని అయితే తీసుకున్నాము. మళ్ళీ ఎగస్ట్రాగా ఈ చైన్స్ అనేది యాడ్ చేయించుకున్నాం అనమాట మేము. ఇవి వచ్చేసరికి అర గ్రామ్ అయితే పడ్డాయి, 4 చైన్స్ అయితే యాడ్ చేయించుకున్నాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మామూలుగా 5 గ్రాములు అయితే పడిందనమాట మొత్తం. మామూలు బ్రాస్లెట్ వచ్చేసరికి 4.5 గ్రాము ఉన్నింది, మరి అర గ్రాము అయితే మేమైతే యాడ్ చేయించుకున్నాము, 5 గ్రాములు అయితే పడిందనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే పెద్దవాళ్ళమైనా సరే పెట్టుకోవచ్చు అని అయితే దీని అయితే ఆ ఎగస్ట్రా చైన్స్ అనేది మేము అనేది యాడ్ చేయించుకున్నాము. ఇది వచ్చేసరికి మా పాపకు కూడా బాగా నచ్చింది. మా పాపకు వచ్చేసరికి హెవీగా కాకుండా సింపుల్గా ఉండమంటేనే ఇష్టం, అందుకనైతే ఈ సింపుల్గా ఉండే డిజైన్ అయితే మేమైతే చూసి తీసుకున్నాం అనమాట. డిజైన్ కూడా బాగా ఉండేసరికి అయితే దీని అయితే తీసుకున్నామే కానీ మా పాప అయితే పాపం పెట్టుకోలేదు, ఎందుకంటే తన హాస్టల్లో ఉండేసరికి హాస్టల్కి అయితే ఎత్తుకెళ్ళలేదు కదా, అందుకని అయితే ఇంట్లోనే పెట్టేసి వెళ్ళిపోయింది. ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు వేసుకుంటుందని ఇంట్లోనే పెట్టేసామన్నమాట. ఇప్పుడైతే దీని అయితే ఒకసారి అయితే నేనైతే పెట్టుకొని అయితే చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను ఒకసారి చూడండి. చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఇది, హెవీ అనేది లేకుండా చాలా సింపుల్గా చూడనాటికి కూడా నీట్గా, మామూలుగా కాలేజీకి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా సూట్ అవుతుంది. ఈ బ్రాస్లెట్ అనేది నా చేతికి ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి. మా పాప వచ్చేసరికి దీన్ని హాస్టల్కి అయితే తీసుకెళ్తాననింది, నేనైతే పంపించలేదు, వదిలే హాస్టల్కి ఎందుకు, ఇంటికి వచ్చినప్పుడు వేసుకుందులని ఇక్కడైతే పెట్టేశాను అనమాట. సరే అని తను కూడా గమ్ముగా అయితే వెళ్ళిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.